Pradeep bro, hello hello hello, ఏంది చున్నీలు అట్టెత్తుకెళ్తా?
ఆ, రెగ్యులర్
వామ్మో, ఏంది ఇన్ని ఎక్కిచ్చారు?
మరి ఎక్కించాలా?
వామ్మో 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 వామ్మో, ఏంది ఇంత స్పెషల్ వచ్చినాయి?
ఈ స్పెషల్ ఏంటంటే ఏంది ఎన్ని తీసుకోవాలి ఏంది అంటారా?
ఓకే బ్రో, అవును బ్రో.
మినిమం పదిహేను పైన ఎన్నైనా తీసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మామూలుగా యాభై రూపాయలు అమ్ముతాం. ఈ కింగ్డమ్ కింగ్ కాంగ్, కింగ్డమ్ కాదు కింగ్ కాంగ్ లో ఉన్నాం కాబట్టి కింగ్ కాంగ్ సేల్కి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ పడిద్ది.
ఆ. <laughs> ఓకే, Forty rupees only.
forty Rupees మీరు మీకు అయితే సిక్స్టీ రూపీస్ అలా పడిందని అమ్ముకోవచ్చు. వన్ ఫిఫ్టీ ఈజీగా వెళ్ళిపోద్ది.
అసలు సిక్స్టీ అమ్మినా కూడా వాళ్ళు కూడా హాట్ కేక్ లాగా అమ్ముతారుగా.
హాట్ కేక్ ఇలా అది ఒక్క డిజైన్ కాదు, మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి.
ఆ, ఆ.
మీకు మీకు నచ్చిన మీకు నచ్చిన డిజైన్ మీకు నచ్చిన కలర్స్ తీసుకోండి.
మళ్ళీ అలా కూడా అనమాట. ఏదేమైనా రేట్ వచ్చేసరికి forty five,
forty thirty nine rupees పడిద్ది.
thirty nine rupees.
Thirty nine rupees.
Mind blowing Pradeep bro, అసలు సూపర్ బ్రో.
అలానే నేను లెగ్గిన్స్ వంద రూపాయల నుంచి ఉంటాయి.
ఈ ఆఫర్ కూడా.
జిఎమ్స్ ఇంక చూస్తూ ఉంటాంగా.
ఉమ్, ఉమ్.
స్పెషల్ రెడ్ ఒక్కొక్కరు యూనిఫామ్ కలర్స్ అలా అడుగుతున్నారు కదా, ఇటు వచ్చేసేయండి.
అబ్బా సూపర్. అవునవును, సెమీ క్రిస్టమస్కి వాటికి చాలా బాగుంటుంది రెడ్, అసలు చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు.
Red red special, white వస్తుంది,
bro full work వచ్చిందనమాట. అండ్ వైట్ కూడా
వైట్ స్పెషల్. అది కాకుండా ఇంకా ఇంకా ఇంకా
చాలా బాగున్నాయి క్రిస్టమస్ స్పెషల్. ఇంతకీ సైజెస్ ఏంది అటు వెళ్ళావు?
ఇంకా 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 అంటే ఇంకా వేరే కూడా కొట్ల రేటు కూడా రాయలా.
ఆ,
మరి ఈ ఐటమ్ అయితే దీనికి స్పెషల్ స్పెషల్గా ఫ్యాన్స్ ఉన్నారు.
ఆహా, ఫ్యాన్స్ స్పెషలా?
దీనికి ఫ్యాబ్రిక్ కూడా imported fabric.
Okay okay okay.
ఎంత ఉండొచ్చు మామూలుగా ఉజ్జాయింపు చెప్పండి.
షోరూమ్స్లో అలా ఫోర్ డబల్ నైన్ అలా.
వద్దులే, షోరూమ్ వద్దులే, హోల్సేల్ ప్రైజే వన్ సెవెంటీ వన్ ఎయిటీ అమ్ముతారు. మనది వచ్చేసరికి special offer one one nine.
Bro నిజమా?
నిజంగా
అసలు ఇది కింగ్ కాంగ్ క్రిస్మస్ కలిసి అసలు మామూలుగా లేదు. వన్ వన్ నైన్ ఏంటి బ్రో ఇంత సెల్ఫ్ వర్క్ ఇలా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వచ్చి
వచ్చింది. అది ఎక్కడ సాధ్యం?
కింగ్ కాంగ్ సూరత్ బాంబేలో.
కింగ్ కాంగ్లో సూరత్ బాంబేలో సాధ్యం.
అబ్బా వెస్ట్రన్ భలే ఉందిగా.
వెస్టర్న్ స్పెషల్ అసలు ఇవి అయితే వాళ్ళు వచ్చినాయి అయిపోయినాయి.
ఉమ్,
మళ్ళా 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 హ్యాండ్ బ్యాగ్
ఉమ్. అదే హ్యాండ్ బ్యాగ్ కొనేసుకుంటారు.
హ్యాండ్ బ్యాగ్ కొనేసేసుకుంటారు. Two ninety five only.
Two ninety five only. అమ్మ బాబాయ్, షోరూమ్లకు వెళ్ళి తీసుకోవాలంటే తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు చెప్తారండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో కాబట్టి రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాము. బ్రో ఇవి ఏమేమి సైజెస్ ఉన్నాయి?
అదే నా డౌట్.
డౌట్ అదే, అసలు ఒక చోట ఉంటున్నా ఒక చోటకి వెళ్ళిపోతున్నావు టకటక అని, ఎక్కడా ఒక చోట ఉండట్లేదు.
బ్యాగ్ స్పెషల్ ఐటమ్ మరి స్టార్ట్ మరి ఫాస్ట్ ఫాస్ట్ చూపించాలిగా వాళ్ళు కూడా.
ఉమ్, ఉమ్, Okay okay.
ఇదిగో ఇదైతే చూపిస్తాం. L XL double X L దాకా ఉన్నాయి బ్యాగులు.
ఉమ్, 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 ఉమ్.
డబుల్ ఎక్స్ఎల్ అంటే బ్యాగ్కి వచ్చి సిక్స్ ఫైవ్ అట్లా ఉంటాయి.
Okay bro, pant chunni.
pant chunni Pure branded.
అవునవును, కలంకారీ అండ్ చికెన్ కారీ అండ్ వాటికను సూపర్ ఉంది అసలు.
దీని చాలా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది catalogue item.
Okay bro.
Just three ninety five only.
um.